వెల్కమ్ టు ఏకే వన్ టివి భాస్కర్ స్వచ్ఛ్ భారత్ షెడ్డును పరిశీలించిన జిల్లా జి భాస్కర్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రంలో బుధవారం స్థానిక స్వచ్ఛ్ భారత్ షెడ్డును జిల్లా డిపిఓ జీ భాస్కర్ ఆదోని డిఎల్పిఓ నూర్జహాన్ ఈవోపిఆర్ అనంతసేన సర్పంచ్ పూజారి హైమవతి వార్డు సభ్యులు అబ్బర్వలి పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా డిపిఓ జీ భాస్కర్ మాట్లాడుతూ పంచాయతీ సిబ్బంది ప్రతిరోజూ ప్రతి ఇంటికి వెళ్లి చెత్తను సేకరించి చెత్తను డప్పింగ్ యార్డ్ వద్ద వేయాలని సూచించారు అలాగే చెత్త ద్వారా వర్మీ కంపౌస్ట్ ఎరువును తయారు చేసి సంపదను సృష్టించాలని కోరారు అలాగే తయారు అయిన ఎరువును పరిశీలించారు ఈ ఎరువును రైతులకు అమ్మాలని కోరారు గోనెగండ్ల గ్రామ పంచాయతీని ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామంగా ఎంపిక చేశామని అన్నారు స్వచ్ఛతా దీవస్ పేరుతో ప్రతి మూడవ శనివారం పరిశుభ్రత పనులు చేపట్టుతున్నామని అన్నారు అలాగే జిల్లాలో నాలుగు వందల ఎనభై నాలుగు పంచాయతీగాను నాలుగు వందల పది పంచాయతీలో స్వచ్ఛ్ భారత్ షెడ్డులను ఏర్పాటు చేశామని తెలిపారు గోనెగండ్ల స్వచ్ఛ్ భారత్ షెడ్డు చాలా బాగుంది అని తెలిపారు గోనెగండ్ల షెడ్డును చూసి జిల్లా డిపి జి భాస్కర్ సంతృప్తి వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్ అనిల్ మేకానిక్ మల్లాంగ్ సుభాన్ మల్లాంగ్

స్వచ్ఛతా దివస్ పేరుతో ప్రభుత్వం ప్రతి మూడవ శనివారము జిల్లా మొత్తంలో ఈ యొక్క పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి షెడ్లన్నీ కూడా నిర్మాణాలను పూర్తి చేస్తూ వాటిని వాటిని అన్నింటిని కూడా ఫంక్షన్ తీసుకురావాలని మనం ఇచ్చుకోవడం జరిగింది కలెక్టర్ సార్ ఆదేశాలతో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని షెడ్లను కూడా విజిట్ చేస్తూ వాటిని అన్నింటిని కూడా ఫంక్షన్ తీసుకురావడం జరుగుతుంది మన కర్నూలు జిల్లాలో నాలుగు వందల ఎనభై నాలుగు పంచాయతీలు ఉంటాయి ఇప్పటికి నాలుగు వందల పది మనం షెడ్లు నిర్మించుకోవడం జరిగింది వాటి కూడా ఫంక్షన్ లేక తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా నిర్ణయించుకున్నాము ఈరోజు గోనగండ్లగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్ గారు అదేవిధంగా డిఎల్పి గారితో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ ఆల్రెడీ వర్మి ప్రాసెసింగ్ అనేది తయారు చేయడం జరిగింది అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క డోర్ టు డోర్ కలెక్షన్ సంబంధించి చెత్త మొత్తం కూడా వేరే ప్లేస్లో పడేయకుండా అంతా కూడా ఇక్కడికే తరలించి సెగ్రిగేషన్ చేయవలసిగా ఆదేశాలు జారీ చేస్తున్నాము అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ప్లాస్టిక్ సీసాలు అవన్నీ కూడా రెగ్యులర్గా ఇటు ఎమ్మెంగనూరు కానీ ఇటు కర్నూలు నుంచి కానీ వ్యాపారస్తులతో మాట్లాడి వాటిని అమ్మి ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే సంపద సృష్టి కేంద్రాలుగా మారాలని చెప్పారో ఆ విధంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది రేపు ఫిబ్రవరి పదహైదవ తారీఖున పెద్ద ఎత్తున మన జిల్లాలో కూడా ఈ యొక్క స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని కూడా నిర్ణయించాలని నిర్వహించాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు అందులో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంపద సృష్టి కేంద్రాలన్నిటి కూడా పరిసరాలను అన్నిటి పరిశుభ్రంగా ఉంచాలని ముల అవి ఉంటే క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇక్కడ కూడా సంపద సృష్టి కేంద్రం చాలా బాగున్నది బట్ అయితే చుట్టుపక్కల ప్రవేశస్ కూడా కొంచెం చెట్లతో ఉన్నవి అవన్నీ కూడా రెండు మూడు రోజులలో మా పంచాయతీ సెక్రటరీ అదేవిధంగా ఇక్కడ ఉన్న క్లాప్ మిత్రుల సాయంతో క్లియర్ చేసేసి శుభ్రంగా చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ వచ్చే రోడ్డు కూడా కొంచెం శుభ్రపరచాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఈ యొక్క షెడ్యూల్ నిర్మించిందో అలా సంపద సృష్టి కేంద్రంగా మార్చాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఆదేశం జారడం జరిగింది గ్రామంలో ఉన్నటువంటి అంత డోర్ టు డోర్ కలెక్షన్ కూడా రెగ్యులర్గా మాటరింగ్ చేసి మా పంచాయతీ ఉన్నటువంటి ట్రాక్టర్ల ద్వారా ఇక్కడికి తరలించడం జరుగుతుంది తద్వారా గ్రామము మంచి పంచాయతీగా వస్తుంది ఇప్పటికే మనము గొనగొల్ల గ్రామ పంచాయతీని మహిళా ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఓడిఎఫ్ ప్లస్ గ్రామం కూడా డిక్లేర్ చేయాలన్నటువంటి లక్ష్యంతో అందరి సహకారంతో ముందుకెళ్తున్నాం థ్యాంక్ యూ